కాంగ్రెస్ పార్టీ సమస్యలను పక్కదారి పట్టించేందుకు డ్రామాలు ఆడుతుందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు మండిపడ్డారు సిద్దిపేట కలెక్టరేట్ ఆవరణంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డితో కలిసి ఎంపీ రఘునందన్ మీడియా మాట్లాడారు కాంగ్రెస్ మోకాలికి లింక్ పెట్టే విధంగా వ్యవహరిస్తుందని ప్రజాస్వామ్యంపై కాంగ్రెస్ కి విశ్వాసం లేదని ఆయన విమర్శించారు కవితకు ఇచ్చిన బెయిల్ తీర్పుపై కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేస్తూ కోడిగుడ్డుపై ఈకలు పీకే ప్రయత్నం చేస్తుందని ఘాటుగా విమర్శించారు బెయిల్ బెయిల్ వస్తే వస్తే అప్పుడు నోరు కాంగ్రెస్ కవితకు బీజేపీపై బురద చల్లడం ప్రశ్నించారు సుప్రీంకోర్టు దేశ సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి బెయిల్ పిటిషన్ మీద కూడా రాజకీయాలు చేయడం అనేది బాధాకరం దుర్మార్గమైనటువంటి విషయం ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి ఇండి కూటంలో భాగస్వామి మనీష్ సిసోడియాకి బెయిల్ వచ్చింది అప్పుడు ఎందుకు మాట్లాడలేదు కాంగ్రెస్ పార్టీ వట్ వాజ్ ద స్టాండ్ ఆఫ్ కాంగ్రెస్ పార్టీ అదే మద్యం కుంభకోణంలో ఇంకొక ముద్దాయికి ఈరోజు బెయిల్ వచ్చింది దానికి బీజేపీకి ఏం సంబంధం ఉంటుంది ఒకవేళ కవిత బెయిల్కి బీజేపీకి సంబంధం ఉంటే మనీష్ సిసోడియా బెయిల్కి బీజేపీకి కూడా సంబంధం ఉండాలి మరి ఎన్డీ కూటమిలోంచి ఆ బయటికి వెళ్ళిపోతుందా మనీష్ సిసోడియా గారికి బెయిల్ వచ్చింది కాబట్టి మనీష్ సిసోడియా గారు వచ్చి బీజేపీలో జాయిన్ అవుతున్నారా అందుకని మోకాలికి బోడిగుండుకి లింక్ పెట్టి మాట్లాడేటువంటి కార్యక్రమాల్ని కాంగ్రెస్ పార్టీ మానుకోవాలి బెయిల్ అనేది మున్సిపల్ కోర్టులో రిజెక్ట్ అయింది జిల్లా కోర్టులో రిజెక్ట్ అయింది చివరికి హైకోర్టు రిజెక్ట్ చేసిన తర్వాత ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీకి డెమోక్రసీ మీద విశ్వాసం లేదు పార్లమెంట్ మీద విశ్వాసం లేదు సెబీ మీద విశ్వాసం లేదు కోర్టుల మీద విశ్వాసం లేదు ఆర్జీ వన్ రాజీవ్ గాంధీ గారు ముస్లిం మహిళలకి మనోవర్ తీయాలని సుప్రీంకోర్టు చెప్తే సుప్రీంకోర్టు ఆర్డర్ని తుంగలో దెక్కి ఆర్డినెన్స్ తెచ్చినటువంటి పెద్ద మనిషి ఆర్జీ వన్ ద గ్రేట్ రాజీవ్ గాంధీ గారు వన్ అయితే అది సుప్రీంకోర్టు పట్ల రాజీవ్ గాంధీ గారికి ఉన్నటువంటి అభిప్రాయం అయితే ఇలా ఆర్జీ టూ కొత్త గేమ్ నటిస్తాడు తెలంగాణలో సామెత చెప్తారు ముందు నాగలు ఎట్ల పోతే వెనక నాగలు అట్లే పోతుంది రాహుల్ గాంధీ గారు చెప్పాలి ఇలా మనీష్ సిసోడియాకి బెయిల్ వచ్చింది బెయిల్ బీజేపీ ఇచ్చిందా సుప్రీంకోర్టు ఇచ్చిందా ఒకవేళ మనీష్ సిసోడియాకి బెయిల్ సుప్రీంకోర్టు ఇస్తే అదే సుప్రీంకోర్టు కవితకు కూడా బెయిల్ ఇచ్చింది బీజేపీకి ఏం సంబంధం ఉంటుంది కవిత అరెస్టుకి బీజేపీకి సంబంధం లేదు కవిత బెయిల్కి బీజేపీకి సంబంధం లేదు కాబట్టి కాంగ్రెస్ మిత్రులారా రాజకీయాన్ని రాజకీయం చేద్దాం ఎలక్షన్లు వచ్చినప్పుడు వాస్తవాలు మాట్లాడుకుందాం మీ పార్టీలో కూడా చాలా మందికి బెయిల్ వస్తుంది మొన్నొక ముఖ్యమంత్రి గారికి జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి జైలుకి పోయిన తర్వాత మాజీ అయిన ముఖ్యమంత్రి కూడా బెయిల్ వచ్చింది మరి అది కూడా బీజేపీ ఇచ్చిందా ఇస్తే మరి ఆయన ఇండి కూటమిలో ఎందుకున్నాడు మళ్ళీ వచ్చి ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యింది కదా సోరేన్ గారు వచ్చి మా పార్టీలో చేరాలి కదా చేరలేదు కదా మీతోటే ఉన్నాడు కదా ఇండి కూటంలో నేను జార్ఖండ్ ముక్తి మోర్చా అధ్యక్షుడు సోరేన్ గురించి చెప్తా ఉన్నా ఆయనకు బయలు వస్తే బీజేపీకి సంబంధం లేదు ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకి బయలు వస్తే దానికి బీజేపీకి సంబంధం లేదు కానీ కవితకు బయలు వస్తే మాత్రం బీజేపీకి సంబంధం ఉంది అంటే మీరు టీఆర్ఎస్ పార్టీని ఇండి కూటంలో చేర్చుకున్నందుకు ఇవన్నీ ప్రయత్నాలా అసలు మీ ఉద్దేశం ఏందనే చెప్పు కనీసం కోట్లను గౌరవించురనేది నేను కాంగ్రెస్ పార్టీకి ఇచ్చేటువంటి సూచన అభిషేక్ మనుసింగ్వి ఆర్గ్యూ చేసిండు ముకుల్ రోహిత్కి ఆర్గ్యూ చేసిండు కపిల్ సివల్ ఆర్గ్యూ చేసారు కవిత బెయిల్ పిటిషన్స్ వీళ్ళంతా ఏ పార్టీలు ఉన్నారు ఏ పార్టీకే రాజ్యసభ సభ్యులు ఈ మాత్రం కూడా తెలియకపోతే వర్కింగ్ ప్రెసిడెంట్లు అంటారు పీసీసీ ప్రెసిడెంట్లు అంటారు ఏది పడితే అది మాట్లాడుతున్నారు మెదక్ జిల్లా అయినా నిజామాబాద్ జిల్లా అయినా ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉన్నారు వర్కింగ్ ప్రెసిడెంట్లు